గౌరవ కూటమికి సంబంధించినటువంటి కృష్ణమ్మ మేడం గారు నిన్న స్వచ్ఛ భారత్లో విజిట్లో భాగంగా ఈ ఊరికి రావడం జరిగింది. సలకలకొండ గ్రామాన్ని విజిట్ చేయడం జరిగింది. అంటే సలకలకొండ గ్రామంలో 15 సంవత్సరాలు మీరు ఏం చేసినారు అన్నట్టు మాట్లాడడం జరిగింది. అమ్మ, ఈ రోడ్డు గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు వేయించిందే. ఇది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ చరిత్ర, జగన్మోహన్ రెడ్డి అన్న గారి విజను. అదేవిధంగా ఇక్కడ ఈ కనిపించే పైప్ లైన్ కూడా గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు వేయించిందే. ఇది కూడా పైప్ లైన్. కానీ మీరు నీళ్ళు వదలలేకపోతున్నారు. పైప్ లైన్లు ఏమో ప్రతి రోడ్లో పైప్ లైన్లు ఉన్నాయి, ఈ పైప్ లైన్లు ఉన్నాయి. ఈ కనిపించే ట్యాంక్ కూడా గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు కట్టించిందే. ఇది విజను. అదేవిధంగా నాడు నేడు కింద స్కూల్స్, ఇది కూడా గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు మీరు చెప్పిన 15 సంవత్సరాల్లో భాగంలో అంటే ఏం చేయలేదన్నారు. నాడు నేడు కింద స్కూల్ కూడా చేపించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎస్సీ కాలనీలో ఒక 3 రోడ్లు వేయించడం జరిగింది. అదేవిధంగా ఈ లైట్స్ స్తంభాలు కానివ్వండి, లైట్స్ కానివ్వండి, అదేవిధంగా డ్రైన్లు అయితే ఉన్నాయి. కానీ దాదాపుగా 10-12 నెలలు అవుతుంది. రేపు జూన్ వస్తే ఈ చెత్త కనీసము ఈ డ్రైన్ తీసిన తర్వాత పాపం వాళ్ళు ఏదో జీతాలు ఇవ్వకుండా కూడా సంవత్సరం నుండి ఈ కాలువల్లో చెత్త తీస్తున్నారు. కానీ ఈ పక్కన ఎత్తి ఇక్కడంతా కూడా చెత్త సరిగ్గా తీయట్లేదు. ఒకవేళ సంవత్సరానికో 6 నెలలకో తీసినా ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఎత్తి వేయడానికి ఒక బండి ఇవ్వని పరిస్థితి మీ గవర్నమెంట్లో అని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని పదే పదే మీరు అంటున్నారు, నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఏదైనా ఒక ఏరియాలో కౌన్సిలర్గా గెలిచాలని కూడా కృష్ణమ్మ మేడం గారికి నేను ఛాలెంజ్ చేస్తున్నా. భయం అనేది మాకేదో తెలీదు, ఎందుకంటే మేము ఇంత ధైర్యంగా ఉన్నామంటే అది జగన్మోహన్ రెడ్డి అన్న గారు ఇచ్చిన పథకాలు, చెప్పినటువంటి మాటని ఎక్కడ కూడా మాట తప్పకుండా అందించినటువంటి ఘనత. అందుకే ఈరోజు మేము భయం లేకుండా మీ సవాల్ని స్వీకరిస్తూ మేము ప్రతి ఏరియా, మీరు ఏదో ఒక చిన్న దగ్గర వెళ్తున్నారు కానీ నేను ప్రతి ఏరియా, ప్రతి సందు సలకలకొండ గ్రామంలో నేను విజిట్ చేయడం జరిగింది. మీరు చూస్తే ఈ పైపులకి కనీసం లక్షల్లోన కాంట్రాక్టర్స్ పెట్టి ఈ పైపులు వేస్తే కనీసం నీళ్ళు అనేటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో మీరున్నారు ఈరోజు. మీకు ఎక్కడ కూడా కూటమి గవర్నమెంట్లో ఉండే మీకు మాట్లాడే అర్హత లేదని కూడా నేను అంటా. ఎందుకంటే 5 సంవత్సరాల్లో కోవిడ్లో 2 సంవత్సరాలు పోయింది, కానీ అయినా 3 ఇయర్స్లో ఈ పైప్ లైన్స్, ఈ రోడ్స్ ఇవన్నీ కూడా వేపించిన ఘనత సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిది. కాబట్టి ఏదైనా మాట్లాడే ముందు తెలుసుకోవాలని కూడా నేను మేడం గారికి తెలియజేస్తున్నా. ఏదో వచ్చి స్వచ్ఛ భారత్ చేస్తున్నారు, మంచిదే, మేము ఫస్ట్ అభినందించాము. కానీ స్వచ్ఛ భారత్ ఓకే చేస్తే పర్లేదు, స్వచ్ఛ భారత్ ముసుగులో మీ ఉనికిని కాపాడుకోవడానికి గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని మాట్లాడడం మంచిది కాదు. ఈ రోడ్స్ వేయించిన ఘనత సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిది, ఈ కాలువలు వేయించిన ఘనత కూడా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిది. ఇవన్నీ కూడా రోజు వాళ్ళు తీయడం లేదు, మేము తీసుకుంటామని చెప్పి ప్రజలు చెప్తున్నారు. కాబట్టి ఇక మీదట మీరు రెడ్డి అన్న గారి జపం మానేసి మీరు ఏదైతే ప్రజలకి మాట ఇచ్చారో ఆ మాటని మీరు నిలబెట్టుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా వీళ్ళంతా దాదాపుగా నెల నుండి మాకు వాటర్ రావట్లేదు, వచ్చినా కనీసం మేము నెల వరకు ఆ నీళ్ళు తాగుతున్నాము, అందులో పురుగులు వస్తున్నాయి, అయినా ఒడగట్టుకొని తాగుతున్నారని చెప్తున్నారు. మీరు ఏదైతే మాట ఇచ్చారో ప్రజలకి ఆ మాటను మీరు నిలబెట్టుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నా. చాలా అంటే ఈ ఊర్లోన మీరు మీకు కాదు కడుపు మండాల్సింది, మాకి మండాల. ఎందుకంటే మీరు గవర్నమెంట్కి ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకొని ఈరోజు అభివృద్ధి అనే మాటతో గెలిచినారు కూటమి వాళ్ళు. మీకు కాదు మండాల్సింది కడుపు మాకని చెప్తున్నాం. ఎందుకంటే మీరు అభివృద్ధి అన్నారు, కనీసం మంచినీళ్ళు ఇవ్వండి. మంచినీళ్ళు ఇవ్వకుండా అభివృద్ధి అంటున్నారు. సంవత్సరం అయింది, ప్రజలు ఇంకా మిమ్మల్ని క్వశ్చన్ మీరు కాదు క్వశ్చన్ చేయాల్సింది, ప్రజలు క్వశ్చన్ చేస్తారని కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి గతంలో గౌరవ కృష్ణ మేడం గారు చెప్పినారు, ఆడపిల్లలు డెలివరీ అయితే నీళ్ళు కావాలా, ప్రతిదానికి నీళ్ళు కావాలా అని.
నీళ్ళు ఎన్ని రోజులకి వస్తాయి?
ఎన్ని రోజుల కోసం 15 దినాలు నెల కానీ ఒక్కొక్కసారి తాగేకి నీళ్ళు కరువు.
కాలువలేమి తీసేకొస్తారు.
కాళ్ళు తీస్తారు, ఆడ కుప్పలు పెడతారు.
అవు అవు.
ఎవరు ఎత్తేయాలి వాటిని? ఎత్తేసుకోరు, ఇంట్లో ఎత్తేసుకోరు, వాళ్ళే ఎత్తేయాలి అంటారు. అవి అట్లే మరి ఇంక వాన గాలి వస్తే అట్లే పడేవి దాంట్లోకి.
అట్లా దాంట్లోకి మరి
గిరింత కాలు ఒకటి ముగిస్తే గట్టి కలిసేంత అట్లా.
కాదమ్మా, ఇప్పుడు ఈడ కాలువ ఉన్నదంటే.